Hello, welcome to Anu Angel. Hi అండి. సో నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. సో నేనైతే చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను. సో ఈ లాంగ్ వీడియో పెట్టడానికి గల కారణం ఏంటంటే, నిన్న మార్నింగ్ 11 o'clockకి 11 తర్వాత అనుకుంటా నా చేతికైతే కొంచెం దెబ్బ తగిలిందనమాట. కొంచెం అంటే కొంచెం ఏం కాదు, చాలా పెద్దగానే అయ్యింది. సో అనుకోకుండా తగిలిందనమాట. అది ఏమైందంటే పడిపోయాను, అనుకోకుండా పడిపోయాను. ఎవరో వచ్చినట్టున్నారు, చూస్తాను. ఎవరు ఉరుకొస్తాడమ్మా, లోపల రా. అయితే నేను నిన్న పడిపోవడం వల్ల దెబ్బ తగిలింది కదా, సో దానివల్ల వాడు మార్నింగ్ నుంచి అయితే అసలు అన్నం తినకుండా నా పక్కనే ఉంటూ, అంటే మమ్మీకి ఏమైంది ఏంది అని వాడు కూడా బాగా బాధపడుతూ అసలు అన్నం తినలేదండి. అన్నం అస్సలు తినలేదు. నైట్ వరకు కూడా అసలు అన్నం తినలేదు. నైట్ 10 లెవెల్కి అనుకుంటా కొంచెం అన్నం తిను టామీ, అన్నం తిను అనేసి అంటే కొంచెం ఎగ్ వేసి, ఎగ్లో ఎల్లో ఉంటుంది కదా, అది వేసి కొంచెం పాలు పోసి పెడితే కొద్దిగా తిన్నాడు అనమాట, కొంచెం. అది కూడా మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి నా దగ్గరకు వచ్చి పడుకొని, అంటే మమ్మీకి అలా ఉంది కదా అని చెప్పేసి వాడి బాధ నాకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట. అంటే ఏమైంది మమ్మీ, ఎలా ఉంది నీకు అని అడుగుతున్నాడు. అంటే కుక్కలు కూడా వాటి భాషని మనకు అర్థమయ్యేలాగా చెప్తూ ఉంటాయి. ఎలా అంటే వాటికి మాటలు రావేమో కానీ అవి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాయండి. నిజంగా డాగ్స్ ఉండడం మంచిదే, కానీ కేర్ఫుల్గా కూడా ఉండాలి. వాటికి కూడా కోపం వస్తుంది, వాటికి కూడా ప్రేమ ఉంటుంది, వాటికి కూడా అంటే మనుషులతో కనెక్ట్ అయిపోయిన తర్వాత అవి మనల్ని వదిలిపెట్టి ఉండలేవు అంటారు కదా, కుక్కకున్న విశ్వాసం మనిషికి కూడా ఉండదు అనేసి. కానీ అది నిజం. మనకి ఎలాంటి చిన్న హాని అయినా కూడా వాటికే జరిగినంత ఫీల్ అయిపోతాయి. సో నేను ఎప్పుడైనా ఏదైనా నా మనసుకు బాధ అనిపించి నేను ఏడ్చినప్పుడు వాడి మూతితో నా ఈ చెంపల దగ్గర వాటర్ని ఇలా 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 తుడిచేస్తుంది చేయితో, వాడి చేయితో ఇలా తుడిచేస్తుంది అనమాట. అంటే అంత ప్రేమను చూపిస్తాయి. నిజంగానే మనుషులకు లేని ప్రేమ డాగ్స్కి ఉంటుంది అని అంటే అది నిజం. నిజంగా అది డాగ్స్ని పెంచుకున్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సో మా డాగ్ అయితే చూడండి నాకు ఇలా అయ్యిందని చెప్పి ఎలా రంది పడుతున్నాడో.
టామీ టామీ, ఏ టామీ టామీ టామీ, నేను వెళ్తున్నా. సో పాపం పాపం ఏమీ తినలేదండి. ఎలా పడుకున్నాడు చూడండి వచ్చిన పక్కన. చూడండి ఎట్లా రంది పడతాడు. అదే ఏయ్ ఏయ్, చాలా రందిల్తున్నాడు. మా మమ్మీకి ఇలా అయ్యింది అని చెప్పేసి. యాక్చువల్లీ అనుకోకుండా అయ్యింది అది, బాగా అయ్యిందండి, అసలు ఘోరంగా అయింది. నేను చూపిస్తాను వీడియోస్లో అయితే. ఇదే చూడండి, బాగా వాచిపోయింది చెయ్యి. ఇదిగా చాలా నొప్పి ఉంది. ఇలా ఇలా అంటుంటే ఇట్లా ఇక్కడ ఒకటి పెద్దది అయింది కదా, ఇది ఒకటి, ఇక్కడ చిన్నది ఒకటి అయింది కదా, అది పడిపోయాను అనమాట. ఇక్కడ ఒకటి, ఇది చూడండి కనిపిస్తుంది కదా, ఇది ఒకటి, మొత్తం 3 అలా తగిలాయి దెబ్బలు. అయితే పడితే నల్ల గుచ్చుకుందనమాట. సో దానివల్ల ఇలా గాయమైతే అయ్యింది చెయ్యి. అసలు ఇది లేవనికి వస్తలేదు, చాలా వాపు వచ్చేసింది. చూసారు కదా, ఇది చాలా అంటే చాలా అయ్యింది. సో దీనివల్ల వాడైతే పాపం ఏం తినట్లేదండి నిజంగా అసలు. ఇంకా చెప్పడం ఏమిటంటే, ఎప్పుడు నాకైతే ఏమీ అవ్వలేదు. ఏదైనా ఫీవర్ అలా వచ్చినా కూడా నేనేం పెద్దగా పట్టించుకోను, ట్యాబ్లెట్స్ వేసుకుంటాను, కాస్త పడుకుంటాను, రిలాక్స్ అవుతాను, మళ్ళీ నా పని ఏందో నేను చేసుకుంటూ ఉంటాను అనమాట. ఎప్పుడైతే నాకు పెద్దగా మేజర్గా అయితే ఏమీ అవ్వలేదు. ఇది ఫస్ట్ టైం అనమాట. ఇది కొంచెం చేతికి బాగా దెబ్బ తగిలి మా పిల్లలైతే బాగా ఏడ్చేశారు, మా మమ్మీ ఏడ్చేసింది, అసలు ఏమైనా అయితే ఏంటి పరిస్థితి అనేసి. అనుకోకుండా చూసుకోకుండా ఉంటావా, అంత అజాగ్రత్త ఏంటి అనేసి. అంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే, నిజంగా లేడీస్ హడావిడిలో, పని చేసే హడావిడిలో, ఏదో పని బయటికి వెళ్ళాలి అన్న హడావిడిలో మనం ఏది చూసుకోము. తొందర తొందరగా పరిగెత్తడం మాత్రమే, ఆ టైంకి రీచ్ అవ్వడం మాత్రమే చూసుకుంటాము. కానీ అలా కాదు, ప్రతిదీ మనము చాలా జాగ్రత్తగా చూసుకోవాలని అయితే నేను అందరికైతే చెప్తున్నాను. నిన్న నా అజాగ్రత్త వల్ల మాత్రమే పడిపోయాను. సో మా పెద్ద పాప అయితే వెళ్ళిపోయింది, జాబ్కి అయితే వెళ్ళిపోయింది. సో మా చిన్న పాప చూపిస్తాను నేను మీకు. నైట్ నుంచి ఇంకా నాకు దెబ్బ తగిలిందని చెప్పేసి ఆమె కూడా నన్ను వదలలేదు. అది అసలు అంటే నిజంగా ఆడపిల్లలు ఉంటే ఎలా చూస్తారు ఏంటి అనేది మనకు ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. నేను చాలా ఫీల్ అయ్యేదాన్ని, నాకు అబ్బాయి లేడు, అయ్యో ఎలా ఏంటి అనేసి. కానీ నాకు అబ్బాయిల కన్నా అమ్మాయిలు ఉండడమే చాలా ఇష్టం. నేను ఎప్పుడు ఏ రోజు కూడా బాధపడలేదు అబ్బాయి లేడు అని పెద్దగా. కాకపోతే అనిపించేది అబ్బాయి ఉంటే బాగుండేది అనేసి అని అనుకునేదాన్ని. కానీ నాకు ఈరోజు అనిపిస్తుంది నిజంగా నా పాప అమ్మాయి కాబట్టి నన్ను అంటి పెట్టుకొని నాకు అన్నీ చూసుకుంటుంది. అదే అబ్బాయి అయితే పొద్దున్నే లేచి వాళ్ళ ఫ్రెండ్స్తో బలాదూరుగా తిరుగుతుండేవాడేమో. సో మా పాప ఏం చేస్తుంది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూపిస్తాను, చూడండి. ఓకే, వీడియో కనుక నచ్చితే like, share, subscribe. Okay, bye.